శ్రీమాత్రే నమః. మీకు కోరికలు ఎక్కువ ఉన్నాయా, ఆశలు ఎక్కువ ఉన్నాయా, బాధలు ఎక్కువ ఉన్నాయా? ఒకసారి మీకు మీరు ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కోరికలు, ఆశలు, బాధలు మూడు వేరు వేరు. ఆశ అంటే ఏంటంటే ఇప్పుడున్న దానికంటే ఇంకా ఎక్కువ కావాలి, అది ఆశ కదా. కోరిక అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఏది లేదో అది కావాలి. బాధ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో దాని గురించి చూసి బాధపడ్డం. అంటే లేదా ఎవరైనా మనల్ని ఏమన్నా అన్నా కానీ, లేదా మన దగ్గర డబ్బులు లేకపోయినా కానీ, భర్త, అత్తగారు, లేదా తల్లి, తండ్రి, తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటే దాని గురించి మనం బాధపడటం, ఇది బాధలు కదండి. ఈ మూడిట్లో మీరు ఏ స్టేజ్లో ఉన్నారో ఒకసారి చూసుకోండి. ఏ నేను ఎందుకు చెప్తున్నానంటే నేను బాగా ప్రాక్టికల్గా చేసిందైతే కానీ, ఎదుటి మనుషుల్ని చూసిందైతే కానీ చెప్తానండి ఈరోజు. ఏ అంటే ఆశలు ఎక్కువగా ఉన్నవాళ్ళు జాతకాలను నమ్ముతారు. అబ్బో ఇలాంటి జాతకాలు చాలా చూస్తాను. ఏ ఎక్కువ జాతకాలు, ఆశ ఎక్కువ ఉందంటే ఎందుకంటే మనకి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి అన్న వాళ్ళు జాతకాల జోలికి వెళ్తారనమాట. ఈ గురువు గారు ఏం చెప్పారు, ఆ గురువు గారు ఏం చెప్తారు, ఈ పంతులు ఏం చెప్తాడు, లేదంటే జాతకంలో ఎలా ఉంది, మన రాహుకేతువులు ఎలా ఉన్నారు, లేకపోతే చంద్రుడు ఎలా ఉన్నాడు, సూర్యుడు ఎలా ఉన్నాడు, ఈ జోలికి వెళ్ళిపోయి ఫస్ట్ మన దగ్గర ఉన్న డబ్బులన్నీ వదిలించేసుకుని ఆడి చేతిలో పోసేస్తాడు. ఆడు ఏదో చెప్తాడు. ఆడి జాతకం బాగుంటే జాతకాలు ఎందుకు చెప్పుకుంటాడు చెప్పండి కదా. అది నెక్స్ట్ కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళు పూజలు చేస్తారు. ఎందుకంటే అంటే మీరు పూజలు చేస్తారు కదంటే నేను పూజ చేస్తాను, ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తాను. అంతేకాని కోరేసుకుని ఇది నాకు ఇది కావాలి అది కావాలని నేను ఎప్పుడూ దేవుణ్ణి అడగలేదు. నేను అడిగేది యూనివర్స్ని అడుగుతాను. నాకు దాని టెక్నిక్స్ తెలుసు కాబట్టి దాని జోలికి మాత్రమే నేను వెళ్తాను. అయితే కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడికి పూజ చేస్తారు. ఎందుకంటే ఈ మంత్రం చదివితే ఏం జరుగుతుంది, ఈ కోరిక తీరుతుంది, లేదా ఈ ఈ ఛానల్లో ఒక ఒక ఛానల్లో ఒక గురువు గారు చెప్పారు ఈ మంత్రం చదివితే బాగుంటుంది, లేకపోతే ఈ లలిత సహస్రం చదివితే బాగుంటుంది, లేదా ఈ లక్ష్మీ అష్టోత్తరం చదివితే మనకు లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది, ధనత్రయోదశి రోజు ఏం చేయాలి, ఉగాది రోజు ఏం చేయాలి, ఇలాగా పూజలు అనమాట. వెంకటేశ్వర గుడికి వెళ్తే ఏమవుతుంది, ఈశ్వరుడి గుడికి వెళ్తే ఏమవుతుంది, ఇలా రకరకాల రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఒక్క దాని మీద మైండ్ స్టేబిలిటీ ఉండదు. రకరకాల మందిని అంటే అందరి దేవుళ్ళని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టేసి పూజలు చేస్తారు. ఇకపోతే బాధలు బాధలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఫస్ట్ వాళ్ళ బాధను తీర్చుకోవటానికి ఒక ఆడు మనిషి కరెక్ట్ అయినోడో కాదో తెలియదు కానీ గబగబా పరిగెట్టుకుని వెళ్ళిపోయి ఎవరైతే మనతో క్లోజ్గా మాట్లాడుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి తన బాధ అంతా చెప్పేసుకుంటాడు. ఆ విన్నవాడు ఏం చేస్తాడు, అయ్యో అలాగా ఎలాగా ఎలా జరిగింది అలా జరిగింది అని చెప్పి నెక్స్ట్ ఏం చేస్తాడు అనుకున్నారో, ఏడు అన్నట్టుకెళ్ళి ఇంకో చోట చెప్తాడు. ఒకరితో చెప్తే మన బాధ తగ్గిపోద్ది, బట్ మీకు వేరే రకంగా బాధ పెడుతుంటే వాళ్ళు మన గురించి వేరే రకంగా ఎదుటి దగ్గర చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏ స్టేజ్లో ఉన్నారో చూసుకోండి. ఎక్కువ ఆశతో ఉన్నారా, కోరికతో ఉన్నారా, బాధలో ఉన్నారా, ఈ మూడు చూసుకోండి. ఆశతో ఉన్నప్పుడు జాతకాల దగ్గరికి వెళ్ళొద్దు, బాధలో ఉన్నప్పుడు పూజల జోలికి వెళ్ళొద్దు. పూజల జోలికి వెళ్ళొద్దు అంటే పూజ చెయ్యొద్దని చెప్పను, ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, చెయ్యొద్దని చెప్పను. కానీ ఒక దేవుణ్ణి ఒక రకంగా ఒకే విషయంలో నమ్ముకోండి. నేనున్నాను, నేను లలితమ్మనే నమ్ముకుంటాను. ఎన్ని జరిగినా ఏం జరిగినా దుర్గమ్మకి లలితమ్మకి పూజ చేస్తాను. రకరకాల అంటే ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదండి, మీరు శివుడు పూజ చేయాలని చేస్తాను ఎంతవరకు అంతవరకే. కానీ ప్రతిరోజు చదవాల్సింది ఏంటనేది ప్రతిరోజు ఒకే దాని మీద వెళ్తుంది అనమాట. అలాగే మీరు కూడా ఒకటే ఎంచుకోండి, ఒక దేవుణ్ణి ఎంచుకోండి. దుర్గాదేవిని పూజించాలనుకుంటున్నారా, లేదంటే ఈశ్వరుని పూజించాలి, ఒక దేవుణ్ణి జీవితాంతం చూడండి. వైష్ణవులు ఉన్నారు, వాళ్ళు విష్ణుమూర్తినో లేదంటే రాముడినో ఎవరో ఒకరిని వాళ్ళనే పూజిస్తూ ఉంటారు. నార్త్ సైడ్ చూడండి ఎక్కువ రాముడిని కృష్ణుడిని పూజిస్తారు. వాళ్ళు వేరే గుళ్ళు జోలికి వెళ్ళరు, ఏ పూజ వచ్చినా వాళ్ళు వాళ్ళనే పూజిస్తారు. అలాగనమాట మనం కూడా అలా ఉండాలి. అంటే వాళ్ళని చూసి నేర్చుకోమని కాదు, నేను విషయం చెప్తాను. అదే మీకు బాధ వచ్చిందనుకో ఎవరి దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళిపోకండి. ఎప్పుడు బాధ వచ్చినా నేను చెప్పేది ఒక్కటే, ఎవరికైనా ఏ విషయంలోనైనా మన మనసుకు బాధ కలిగినా మనకి ఏదైనా ఎవరికైనా చెప్పాలని అనిపించినా పది నిమిషాలు మీకు మీరు కూర్చోండి, మౌనంగా ఉండండి. ఎప్పుడైతే పది నిమిషాలు ఐదు నిమిషాలు మనం మౌనంగా ఉన్నామో మనలోంచి బాధలోంచి కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి, అది మనకి రెక్టిఫై చేస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా నేనేం చెప్తానంటే బాధ ఉన్నా, ఆలోచ ఆవేశం ఉన్నా, కోరిక ఆశలున్నా, కోరికలున్నా, బాధలున్నా కూడా ధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యం ఉన్నవాడు మన ఎవరికి ధైర్యం ఉంటే వాళ్ళని వాళ్ళు నమ్ముకుంటారు. నాకు ధైర్యం ఉందనుకోండి, నన్ను నేను నమ్ముకుని ముందుకు వెళ్తాను. ఎవడో చెప్పాడని ఎవడో చేశాడని నేను ముందు నేను చాలా ధైర్యంగా ఉంటాను. ఏదైనా ఆ రాని వచ్చిందా సరే, ఏదైనా వచ్చిందంటే దాని వెనకాతలు చూడండి, ఎప్పుడు కూడా సమస్య వెనకాతలు. ఇప్పుడు మనం స్కూల్లో చదువుకున్నాం, మీకు గుర్తుందో లేదో, స్కూల్లో ఒక టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్ ఇస్తారు. క్వశ్చన్ అంటే ఆన్సర్స్ అని అంటాం కదా. ఆన్సర్ ఏం చేసేవాళ్ళం, టెక్స్ట్ బుక్లో ఇలా ఎలా మార్క్ పెట్టుకుని వన్ ఏ వన్ బి అని అలా పెట్టుకునేవాళ్ళం, గుర్తుందా? అలాగే ప్రశ్న ఎప్పుడైతే జీవితంలో ఒక ప్రశ్న మొదలైందో వెంటనే సమాధానం కూడా పక్కనే ఉంటుంది. కాకపోతే ఆ సమాధానం మనం దొరకడం కోసం టెక్స్ట్ బుక్ అంతా ఎలా చదువుతామో అలాగే ఒకసారి మన జీవితాన్ని మనం వెనక్కి తిరిగి ఒకసారి చదువుకున్నాం అనుకోండి, మన మన ప్రశ్నకి సమాధానం అదే దొరుకుతుంది. అంతేకాని ధైర్యం కోల్పోయి ఆడ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మన విషయాలన్నీ చెప్పేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లోకువైపోయి మనం ఎవరం కూడా బాధపడిపోయి టెన్షన్ పడిపోయి మన జీవితాన్ని బట్టబయలు చేసుకోవద్దు ఎవరైనా సరే. ఈరోజు ఇదేనండి మంచి మాట. అయితే ఈ ఈ ప్రయాణ విషయంలో కొన్ని బంధాలు వదులుకోవాల్సి వస్తుంది. వదిలేయండి, ఏం పర్లేదు, ఏమీ తప్పు లేదు. ఎందుకంటే మీరు బాగుంటే చూడలేని వాళ్ళు కొంతమంది, మీరు పైకి వస్తే చూడలేని వాళ్ళు కొంతమంది, మీరు ఆరోగ్యంగా ఉంటే చూడలేని వాళ్ళు కొంతమంది, మీ మీకు ఉద్యోగం ఉంటే చూడలేని వాళ్ళు కొంతమంది, మీ వ్యాపారం బాగుంటే చూడలేని వాళ్ళు కొంతమంది, ఇలా చాలామంది ఉంటారు. మీరు బంగారం కొనుక్కుంటే చూడలేని వాళ్ళు కొంతమంది. వీళ్ళందరినీ పక్కన పెట్టచ్చు, ఏం అభ్యంతరం లేదు. మనం ఒకరి కోసం బతకట్లేదు కదా, మనం మన కోసం బతుకుతున్నాం కాబట్టి మన ధైర్యాన్ని మనం కోల్పోకుండా ఉండాలి. కాబట్టి మీరు ఆశ ఆశతో జీవిస్తున్నారా, కోరికతో జీవిస్తున్నారా, లేదా బాధతో జీవిస్తున్నారా, లేదా ధైర్యంతో జీవిస్తున్నారా అనేది ఒక్కసారి తెలుసు తెలుసుకోండి. ఇదండి ఈరోజు మంచి మాట. నా వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకున్న మీ డౌట్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఒకసారి చూడండి, చివరి వరకు చూసిన తర్వాతే మీరు ఒక కొలికి.